이로저 ఆదాయం త్రీటం పోలీస్ స్టేషన్లో నమోదైనటువంటి క్రైమ్ నెంబర్ ఫార్టీ ఫైవ్ బార్ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇది మూడు ఆరు రెండు వేల ఇరవై ఐదు తారీఖున మా పోలీస్ స్టేషన్లో బసవరాజు అనే అతను ఇచ్చిన ఫిర్యాదు ఆధారంగా మేము కంప్లైంట్ ఇచ్చిన కేసు కట్టినాం ఇందులో ముద్దయిలు వచ్చేసి యోగేష్ అతని యొక్క సిస్టర్స్ ఉన్నారు మీరు కంప్లైంట్ యొక్క సారాంశం ఏమిటంటే అతను మా కేసులో కంప్లైంట్ ఆ కేసులో కంప్లైంట్ బసవరాజు అనే అతను ఒక కోటి ఎనభై లక్షలు రెండు వేల పంతొమ్మిదిలో యోగేష్ గారి తండ్రి శివలాల్ గారి దగ్గర అప్పు తీసుకున్నాడు అయితే ఆ టైంలో అప్పు తీసుకున్న టైంలో గా మార్టితే చేసుకుంటారు ఏదైనా ల్యాండ్ అలా కాకుండా అతను ఫుల్ రిజిస్ట్రేషన్ చేసుకోవడము వాళ్ళు కూడా అందుకు ఒప్పుకున్నారు అప్పుడు ఒప్పుకున్నారు దాని తర్వాత టైలర్ డాక్యుమెంట్ ఒకటి రాసుకొని తిరిగి ఆ కండిషన్స్ ఆధారంగా వాళ్ళు దాని ప్రకారం వడ్డీ చెల్లిస్తే ఆ భూమిని తిరిగి వాళ్ళ పేరుతో రిజిస్ట్రేషన్ చేస్తారని చెప్పేసి వాళ్ళు చేయడం అయితే ఈ దూరదృశ ఆ శివలాలు గారి ఈ మధ్యకాలంలో చనిపోయినారు ఆయన చనిపోయిన తర్వాత ఆ ప్రాపర్టీ మేము ఆ డాక్యుమెంట్ ప్రకారం మేము వడ్డీ చెల్లిస్తామని చెప్పేసి వాళ్ళు అసలు వడ్డీ అంతా చెల్లిస్తామని చెప్పేసి వస్తే ఆయన పిల్లలైనటువంటి యోగేష్ మిగతా వాళ్ళందరూ కూడా లేదు అలా కాదు మీరు మాటివే చేసుకున్నట్లుగా ప్రూఫ్స్ ఏం లేవు మేము అవటం అట్ సేల్గా కొన్నట్టుగానే ఉంది మేము మీరు చెప్పిన మేము చెప్పినట్లు ఏంటనే మాకు మీకు తిరిగి చెల్లిస్తామన్నట్టు వాళ్ళని ఇబ్బంది పెట్టడం కొంచెం వాళ్ళని దాడి చేయడం జరిగింది ఇదంతా మూడు ఎకరాలకు సంబంధించిన సబ్జెక్ట్ ఈ కేసు ఇన్వెస్టిగేషన్లో భాగంగా మేము చాలా వన్ అండ్ హాఫ్ మంత్ల నుంచి దర్యాప్తులో బాగుంది ప్రాథమికంగా మాకు తెలిసింది ఏంటంటే ఈ శివలాల గారు వాళ్ళ అబ్బాయి యోగేష్ వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఆలయంలో చాలా సంవత్సరాల నుంచి గవర్నమెంట్ ప్రభుత్వం అనుమతులు లేకుండా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్నారు అనేది అందులో భాగంగా కొంత అన్అకౌంటెడ్ మనీ కూడా ఇక్కడ సర్కులేషన్ తీసుకురావడం జరిగింది గా ఫైనాన్స్ వ్యాపారం చేస్తున్న వాళ్ళు ప్రాంసన్ నోట్లు చెక్కులు ఏదైనా మార్టిగేజ్ పద్ధతిలో తీసుకుంటారు అట్లా కాకుండా వీళ్ళు ఫుల్ ఫుల్ రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారు చేసుకోవడము తర్వాత ఇది గవర్నమెంట్ కూడా అకౌంటెడ్గా అకౌంట్ ఫర్ కావడం లేదు ఇది ప్రభుత్వ అనుమతులు లేవు ఆ విధంగా వీళ్ళు ఫైనాస్ వ్యాపారం చేస్తే ఏదన్నా వాళ్ళు కట్టలేని నిస్సాయసే జనరల్గా అప్పు ఇచ్చినప్పుడు రూపాయి విలువ చేసే భూమికి వీళ్ళు ఇచ్చేది పాలన అప్పు ఇస్తారు అంటే భూమి వ్యాల్యూ ఎక్కువ ఉంటుంది వీళ్ళు ఇచ్చేది తక్కువ ఉంటుంది అయితే సేల్ రీడ్ రాసుకుంటారు కంప్లీట్ వాళ్ళకి ఆల్రెడీ వాళ్ళు ఇబ్బందుల్లో ఉండేసే వాళ్ళు అప్పు తీసుకుంటారు తిరిగి కట్టలేని పరిస్థితులు ఏమవుతుంది ఇంకా ఆ హై వాల్యూ చేసేటువంటి భూములు వీళ్ళు పరంగా అవుతున్నాయి ఇట్లా కూడా కొన్ని ఇది ఉన్నాయి దాంట్లో భాగంగానే ఈరోజు మా మేము మా ఆదోని సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్ మేడం గారి యొక్క దగ్గర సర్చ్ ప్రొసీడింగ్స్ తీసుకొని తహసీల్దార్ గారు మీరు కోరినప్పుడు వాళ్ళు ఒక ఇద్దరు వీఆర్ఓ పెట్టారు ఆ ఇద్దరు వీఆర్ఓల సమక్షంలో ఆ ప్రొసీజర్ ప్రకారం మేము సర్చ్ చేయడానికి వచ్చినాము ఇంకా సర్చ్ జరుగుతుంది ఇంకా మాకు ఇక్కడ వాళ్ళు చేస్తున్న వ్యాపారము అన్అంటెడ్ ఇది ఫైనాన్స్ వ్యాపారం దీనికి సంబంధించి ఇన్వెస్టిగేషన్ పోతుంది తదుపరి వివరాలు మీకు పూర్తిగా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో చెప్తాను